నమస్కారం. ఈరోజు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి జ్యేష్ఠాభిషేకం అనే ఒక ప్రత్యేకమైనటువంటి ఉత్సవం జరుగుతుంది. తిరుమల క్షేత్రంలో శ్రీవారి జ్యేష్ఠాభిషేకం నిర్వహించే పరమాద్భుతమైన రోజు. తిరుమల శ్రీవారి జ్యేష్ఠాభిషేకంలో ఉన్నటువంటి అంతరార్థాన్ని, ఆ జ్యేష్ఠాభిషేక వైభవాన్ని మనం పరిశీలించినట్లయితే సంవత్సరంలో 365 రోజులు కూడా ప్రధానమూర్తి విగ్రహానికి బదులుగా మలయప్ప స్వామి వారికి ప్రత్యేకమైన ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. మలయప్ప స్వామి వారికి ప్రతిరోజు కూడా అభిషేకాలు, ప్రత్యేకమైనటువంటి స్నపన తిరుమంజనాలు మూల విరాట్ విగ్రహానికి బదులుగా మలయప్ప స్వామి వారికి తిరుమల క్షేత్రంలో జరుగుతూ ఉంటాయి. అలా నిత్యము కూడా అభిషేకాలు, స్నపన తిరుమంజనాలు ఇవన్నీ జరగటం వల్ల మలయప్ప స్వామి వారి విగ్రహానికి తరుగుదల ఏర్పడుతుంది. దానివల్ల మలయప్ప స్వామి వారి విగ్రహంలో ప్రధానంగా కాళ్ళు, చేతులు, శిరస్సు, కంఠము, భుజాలు, గోళ్ళు, శిరోజాలు ఇవన్నీ కూడా తరుగుదలకు గురయ్యే అవకాశం ఉంటుంది. అలా మలయప్ప స్వామి వారి విగ్రహంలో తరుగుదల జరగకుండా ఉండటానికి భృగు మహర్షి ఒక ప్రత్యేకమైనటువంటి ఏర్పాటును చేశారు. దాన్ని భృగువు క్రియాధికారము అనే పేరుతో పిలుస్తారు. భృగు మహర్షి నిర్దేశించిన విధంగా మలయప్ప స్వామి వారికి ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు నిర్వహిస్తారు. దీన్నే సుగంధ తైల సమర్పణ మహోత్సవము అనే పేరుతో పిలుస్తారు. సహజంగా ప్రతిరోజు కూడా మలయప్ప స్వామి వారికి శుద్ధోదకంతో అభిషేకం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ జ్యేష్ఠాభిషేకం సందర్భంగా మాత్రం మలయప్ప స్వామి వారికి నిజ రూపంలో అనేక రకాలైనటువంటి ద్రవ్యాలతో అభిషేకం జరుగుతూ ఉంటుంది. పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు ఇలా రకరకాలైనటువంటి ద్రవ్యాలతో మలయప్ప స్వామి వారికి ప్రత్యేకమైన అభిషేకాన్ని నిర్వహిస్తారు. దీన్ని భృగు మహర్షి చెప్పారు. దీని పేరు సుగంధ తైల సమర్పణ మహోత్సవము అని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఈ ప్రత్యేకమైనటువంటి సుగంధ తైల సమర్పణ మహోత్సవం అనే పేరుతో రకరకాలైనటువంటి ద్రవ్యాలతో మలయప్ప స్వామి వారికి ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు నిర్వహించడం ద్వారా మలయప్ప స్వామి వారి విగ్రహంలో తరుగుదలను తగ్గించవచ్చని భృగువు క్రియాధికారం అనే ప్రామాణిక గ్రంథంలో వివరించారు. ఈ ప్రత్యేకమైనటువంటి అభిషేకాన్ని జ్యేష్ఠమాసంలో నిర్వహించే జ్యేష్ఠాభిషేకంగా ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. సహజంగా సంవత్సరంలో అన్ని రోజులు కూడా మలయప్ప స్వామివారు స్వర్ణ కవచంతో భక్తులకు దర్శనమిస్తారు. ఒక్క జ్యేష్ఠాభిషేకం సందర్భంగా మాత్రమే స్వర్ణ కవచాన్ని తీసివేస్తారు. మలయప్ప స్వామివారు నిజ రూపంలో భక్తులందరికీ దర్శనమిస్తారు. అలా నిజ రూపంలో ఉన్నటువంటి మలయప్ప స్వామి వారికి రకరకాలైనటువంటి ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించిన తర్వాత పురోభవ పురోభవ అంటూ ఆ అభిషేక జలాలు భక్తుల మీద చల్లుతారు. అలా చల్లటం ద్వారా మనకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే వర్షాలు బాగా కురవటానికి, పంటలు సకాలంలో పండటానికి కూడా జ్యేష్ఠమాసంలో శ్రీవారికి నిర్వహించేటటువంటి ఈ జ్యేష్ఠాభిషేకం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన తిరుమల క్షేత్రంలో శ్రీవారి జ్యేష్ఠాభిషేక సందర్భంగా గృహంలో వెంకటేశ్వర స్వామిని ఈరోజు ప్రత్యేకంగా అర్చన చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. మీ గృహంలో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించడం, తులసి మాలికలు అలంకరించడం, అలాగే బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలతో చేసినటువంటి చలిమిడి దీపాలు వెంకటేశ్వర స్వామి చిత్రపటం దగ్గర వెలిగించటం, వడపప్పు పానక నివేదన చేయటం ద్వారా వెంకటేశ్వర స్వామి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. అలాగే తిరుమల శ్రీవారి జ్యేష్ఠాభిషేకం సందర్భంగా గృహంలో దీపారాధన చేశాక వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 21 సార్లు పఠించడం ద్వారా వెంకటేశ్వర స్వామి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఆ ప్రత్యేకమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శ్రీ వెంకటేశం లక్ష్మీశం అనిష్టఘ్నమభీష్టదం చతుర్ముఖేదతనయం శ్రీనివాసం భజామ్యహం. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన శక్తివంతమైన మంత్రం ఇది. కాబట్టి తిరుమల శ్రీవారి జ్యేష్ఠాభిషేక మహోత్సవ సందర్భంగా గృహంలో వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం దగ్గర దీపారాధన చేసి ఏ శక్తివంతమైన మంత్రాన్ని పఠిస్తే కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరుడి అనుగ్రహం వల్ల సర్వశుభాలు చేకూరుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం శ్రీ వెంకటేశం లక్ష్మీశం అనిష్టఘ్నమభీష్టదం చతుర్ముఖేదతనయం శ్రీనివాసం భజామ్యహం. మంత్రజపం చేయండి. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.